హాయ్ అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? అంత మంచేనా? అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఈ రోజు రెసిపీ వచ్చేసి చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా ఉండే మెంతికూర టమోటో. చాలా చాలా ఇష్టం నాకు. అన్నిటిలలో one of the favourite curry అంటే మెంతికూర టమాటో. దానిలో ఉన్న స్మెల్, అరోమా, టేస్ట్ అయితే చాలా ఇష్టం అన్నమాట. నాకు చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేస్తుంది ఈ మెంతి మెంతికూర టమాటో. మా అమ్మ బాక్స్ పెట్టిందంటే ఆ బాక్స్ ఓపెన్ చేయంగానే అందులో ఉండే స్మెల్ అయితే చాలా ఇష్టం అన్నమాట. మెంతికూర టమాటా అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ రూపంలో చెప్పండి. ఇక మెంతికూరలో మన శరీరానికి చాలా లాభకరించే శక్తులు ఉన్నాయన్నమాట. మెంతికూరని తినడం వల్ల రక్తంలోని చక్కెర స్థాయిని నియంత్రిస్తుందన్నమాట. గుండెకు ఆరోగ్యానికి సహకరిస్తుంది, జీర్ణక్రియను ఇంకా మెరుగుపరుస్తుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది, అలానే మూత్రపిండాల సమస్యలు నుండి రక్షిస్తుంది మరియు మలబద్ధకాన్ని, వెన్ను నొప్పులను వంటి వాటిని తగ్గిస్తుందన్నమాట. మెంతికూర వల్ల అనేక లాభాలు ఉన్నాయి. అందుకని మీరు మెంతికూర ప్రతి కర్రీస్లో వేయడం కొంచెం అలవాటు చేసుకోండి. అలానే షుగర్ పేషెంట్స్కి చాలా అంటే చాలా మంచిదన్నమాట. ఈ మెంతికూర రసాన్ని కూడా తాగుతారన్నమాట. షుగర్ ఎక్కువ ఉందంటే ఇది చాలా మెంతికూర తినడం వల్ల షుగర్ పేషెంట్స్కి చాలా లాభం చేకూరుస్తుందన్నమాట. ఇక మెంతికూర టమాటో ఈజీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో ప్రాసెస్ని చూసేద్దాము. ఇక ఆ కడాయిలో ఆయిల్ వేసి జీలకర్ర వేసుకోండి. నేను జీలకర్ర స్కిప్ చేశాను. ఇక కరివేపాకు, పచ్చిమిర్చి వేసి మెంతికూరలో ఉన్న పచ్చి వాసన పోయి మంచి కమ్మటి వాసన వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకుందాము మెంతికూరను. మెంతికూర పచ్చిగా ఉంటే చేదొస్తుంది. ఇక ఆ కర్రీలో కూడా ఎక్కువ వేసుకోకూడదు అన్నమాట. ఎంతకో కర్రీకి తగ్గట్టుగా మెంతికూర వేస్తేనే టేస్టీగా ఉంటుంది. ఎక్కువ అయినా కూడా మెంతికూరలోని చేదు తెలుస్తుంది అన్నమాట. అందుకని నేను హాఫ్ కేజీ మెంతికూర, హాఫ్ కేజీ టమోటోలకు ఒక పిరికెడు మెంతికూర తీసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను అనమాట. ఇక అందులో పచ్చిమిర్చి ఇంకా మెంతికూర వేసి మంచి స్మెల్ వచ్చాక ఇక ఆనియన్స్ కూడా వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా సిమ్లో ఫ్రై చేసుకుందాము. ఇక అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు కూడా వేసుకొని ఇలాగా ఒక నిమిషం ఫ్రై చేసుకుందాము. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు అన్నిటిలలో ఏ కర్రీ అంటే చాలా ఇష్టం? నాకైతే ఇది వెజిటేబుల్స్లో మెంతికూర టమోటో, ఇంకా ఎగ్ పొరుటు అంటారు కదా, ఉల్లికాడలతో చేస్తారు చూడండి ఎగ్ ఫ్రై లాగా, అదైతే చాలా ఇష్టం. ఇంకా ఈ రెండిట్లలో ఈ ఆకుకూరలలో మెంతికూర, ఎగ్ పొరుటు అంటే చాలా చాలా ఇష్టం. అలానే చుక్కకూర ఉంటుంది కదా, చిన్న ఆకుల చుక్కకూరతోటి కూడా టమోటో వేసి వండితే చాలా టేస్టీగా ఉంటుంది. ఆకుకూరలు తినము కానీ చేసే తీరుగా చేస్తేనైతే చాలా టేస్టీగా ఉంటుంది. అలానే ఒంటికి కూడా మనకి అన్ని లాభాలు చేకూరుస్తుంది అన్నమాట. మ్యాక్సిమం ఆకుకూరలు తినడానికి ట్రై చేయండి, మంచిదన్నమాట. ఇక ఇదిగోండి ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగాక ఇదిగోండి టమోటోస్ వేసాను. నేను ఒక హాఫ్ కేజీకి పిరికెడు మెంతికూర తీసుకున్నాను అన్నమాట. ఇదిగోండి టమోటాలను చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని ఇక టమోటాలో ఉన్న రసం అంతా లాగేసుకొని టమోటాలు మంచిగా మెత్తగా ఉడికేంతవరకు పైన క్యాప్ పెట్టి క్లోజ్ చేస్తూ ఇలాగ సిమ్లో మాత్రమే అడగంటకుండా ఫ్రై చేసుకుందాము. ఇందులో ఇంకా మీరు కావాలనుకుంటే తోటకూర కూడా వేసుకోవచ్చు. మెంతికూర వేసే టైంలో తోటకూర కూడా వేసుకొని టమోటోలు వేసి చేసినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నేను అన్ని కూరలలో వేస్తాను. మ్యాక్సిమం మెంతికూర ఉన్న సీజన్లో మాత్రం ఖచ్చితంగా మెంతికూర తెచ్చుకొని అన్ని కూరలలో వేయడానికి ట్రై చేస్తాను అన్నమాట. ఇదిగోండి చూడండి, టమోటోస్ మంచిగా మెత్తగా ఉడికాయి కదా. ఇక ఉడికాక ఇందులో కారము తగినంత, ఉప్పు తగినంత, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఇదిగోండి మధ్య మధ్యలో ఇలా కలుపుతూ అన్ని ఫ్లేవర్స్ మంచిగా కలిసేలాగా మంచిగా కలుపుకుందాము. అన్నీ ఉప్పు కారం తగ్గట్టుగా వేసుకొని ధనియాల పొడి కూడా వేసుకొని కొంచెం గరం మసాలా వేసుకొని లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే అంతేనండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. కానీ టేస్ట్ మాత్రం అంత అంత లెవెల్గా చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. వీడియోని వీ తీస్తుంటే హడావిడిగా తీసాను, స్కూల్కి పిల్లలకి టైం అయిపోతుంది. ఇది మార్నింగ్ చేసిన వీడియో అన్నమాట. అందుకని ఎలా ఉంటే అలా ఎడిటింగ్ చేసి పెడుతున్నాను. వీడియోస్ కూడా తగ్గిపోయాయి కదా. ఇక ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చెప్పే కామెంట్స్ వల్ల నాకు ఇంకా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏమేమి రెసిపీస్ కావాలో ఈజీగా సింపుల్గా చేయడానికి ప్రయత్నిస్తాను నా స్టైల్లో. ఇదిగోండి అంత ఫైన్గా ఉడికాక ఇక లాస్ట్లో కొత్తిమీర వేసుకుందాము. ఈ మెంతికూర టమోటో వేడివేడి రైస్లోకైనా బాగానే ఉంటుంది, అలానే చపాతీలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఇక కొన్ని కొన్ని వంటలు ఉంటాయి కదా, అవి సిగ్నేచర్ లాంటివి అన్నమాట. ఈ మెంతికూర టమోటో అయితే మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం అన్నమాట. ఇదిగోండి అన్నీ ఒక్కసారి వేసుకున్నాక ఒక్క ఐదు నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకుందాము. ఇక లాస్ట్లో కొత్తిమీర వేసుకొని వేడి వేడిగా లాగిస్తే అంతే, టేస్టీ టేస్టీ టమోటో మెంతికూర తయారైనట్టే. ఇక thank you, video మొత్తం వాచ్ చేసినందుకు అందరికీ పేరు పేరున thank you, thank you so much. మీరు ఇలానే ఆదరిస్తారు.